Telangana లో నేడు రాహుల్, ప్రియాంక పర్యటించనున్నారు. మధ్యాహ్నం ఢిల్లీ నుంచి శంషాబాద్ విమానాశ్రయానికి రానున్నారు. ఇక హైదరాబాద్ నుంచి నేరుగా ములుగు జిల్లాకు బయలుదేరనున్నారు. అక్కడ కాంగ్రెస్ నేతలు రాహుల్, ప్రియాంక రామప్ప ఆలయంలో పూజలు చేస్తారు. దైవ దర్శనం తర్వాత ములుగులో బస్సు యాత్ర ప్రారంభిస్తారు. తర్వాత ములుగు బహిరంగ సభలో ప్రియాంక మహిళా డిక్లరేషన్ ప్రకటించనున్నారు. ములుగు సభా వేదిక నుంచి కాంగ్రెస్ అగ్రనేతలు ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తారు. అగ్రనేతలకు భారీగా స్వాగతం పలికేందుకు కాంగ్రెస్ శ్రేణులు ఎదురు చూస్తున్నాయి. ఇక ములుగు ఎమ్మెల్యే సీతక్క బహిరంగ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. బహిరంగ సభకు భారీగా ప్రజలు తరలివచ్చే ఛాన్స్ ఉంది. Telangana లో నేడు రాహుల్, ప్రియాంక పర్యటించనున్నారు. మధ్యాహ్నం ఢిల్లీ నుంచి శంషాబాద్ విమానాశ్రయానికి రానున్నారు. హైదరాబాద్ నుంచి నేరుగా ములుగు జిల్లాకు బయలుదేరనున్నారు. అక్కడ కాంగ్రెస్ నేతలు రాహుల్, ప్రియాంక రామప్ప ఆలయంలో పూజలు చేస్తారు. దైవ దర్శనం తర్వాత ములుగులో బస్సు యాత్ర ప్రారంభిస్తారు. తర్వాత ములుగు బహిరంగ సభలో ప్రియాంక మహిళా డిక్లరేషన్ ప్రకటించనున్నారు. ములుగు సభా వేదిక నుంచి కాంగ్రెస్ అగ్రనేతలు ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తారు. అగ్రనేతలకు భారీగా స్వాగతం పలికేందుకు కాంగ్రెస్ శ్రేణులు ఎదురు చూస్తున్నాయి. ఇక ములుగు ఎమ్మెల్యే సీతక్క బహిరంగ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. బహిరంగ సభకు భారీగా తరలి వచ్చే అవకాశం ఉంది ప్రజలు. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి సతీష్ లైవ్ లో ఉన్నారు. సతీష్, Telangana లో ఈ రోజు రాహుల్, ప్రియాంక పర్యటించనున్నారు. మరి ఈ పర్యటనకు సంబంధించి అక్కడ ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
స్వాతి, వరంగల్ ఉమ్మడి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. Telangana రాష్ట్రంలోనే అసెంబ్లీ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని వరంగల్ ఉమ్మడి జిల్లాలోని రా రామప్ప టెంపుల్ నుంచి ప్రారంభిస్తున్నారు. ఉమ్మడి జిల్లాకు సంబంధించి ములుగు జిల్లాలోని వెంకటాపూర్ మండలకు సంబంధించినటువంటి రామప్ప దేవాలయం, చారిత్రాత్మక దేవాలయం నుంచెల్లే కాంగ్రెస్ ప్రచారాన్ని ప్రారంభిస్తూ ఉంది. మొత్తానికి కాంగ్రెస్ ఏఐసిసి నేత అయినటువంటి రాహుల్ గాంధీ అటు ప్రియాంక గాంధీ ఇద్దరు కూడా రామప్ప టెంపుల్కు నాలుగు గంటల వరకు చేరుకుంటారు. నాలుగు గంటల వరకు చేరుకున్న తర్వాత రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి రామాంజపురంలో నిర్వహించేటువంటి మహిళా డిక్లరేషన్ బహిరంగ సభలో పాల్గొంటారు. అక్కడి నుంచి రేపు భూపాలపల్లిలో జరిగేటువంటి కార్యక్రమానికి యువత నిరుద్యోగులతో ర్యాలీలో పాల్గొనడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. Telangana రాష్ట్రంలో మూడు రోజుల పాటు ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ పర్యటన కొనసాగుతుంది. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా బస్సు యాత్రను ప్రారంభించి మూడు రోజుల పాటు ఇక్కడ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అటు కాంగ్రెస్కు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గెలుపు కోసం, దాంతోపాటుగా ఆ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి ఆరు గ్యారంటీలను ప్రజల్లోకి ముమ్మరంగా తీసుకుపోయడం తీసుకుపోయేందుకోసం ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మొత్తానికైతే కొంత ఊపులో ఉంది అనుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమాన్ని ఆ Telangana రాష్ట్రంలో ఇటు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ప్రారంభిస్తూ ఉన్నారు. దాన్ని ములుగు జిల్లాను సెం ములుగు నియోజకవర్గాన్ని సెంటిమెంట్గా భావించి అక్కడి నుంచి పూజా కార్యక్రమాలు రామప్ప టెంపుల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాతనే ఇక్కడ ప్రారంభిస్తూ ఉన్నారు. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే సీతక్క ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడి నుంచి వెళ్ళి కొంత బలం ఉండడంతో పాటు గోదావరి నరివాహక గోది గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి అటు మంతిని కావచ్చు, ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి నియోజక మంత్రి అటు కరీంనగర్తో సంబంధం ఉన్నటువంటి మంత్రి నియోజకవర్గం కావచ్చు, ఇటు ములుగు నియోజకవర్గం కావచ్చు, అటు భద్రాచలానికి సంబంధించినటువంటి కొన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్కు సంబంధించి పూర్తి పట్టున్నటువంటి ప్రాంతాలు కావడంతో కార్యక్రమాన్ని కూడా ముందుగా అటు కరీంనగర్ జిల్లాకు ఉమ్మడి జిల్లాకు సంబంధించి కొండగట్టు నుంచి కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గర పూజలు నిర్వహించిన తర్వాత కార్యక్రమాన్ని ప్రారంభించాలనుకున్నారు. అక్కడే ప్రచార రథాలకు కూడా ప్ర పూజా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత ముందుగా రాహుల్ గాంధీ అక్కడి నుంచే ప్రచారాన్ని ప్రారంభించాల్సి ఉండే, ఆ తర్వాత కార్యక్రమాన్ని మరిచి ఇటు ములుగు జిల్లా నుంచి వెళ్ళి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. దానికి సంబంధించి నాలుగు గంటలకు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ రామప్పకు చేరుకుంటుండడంతో అక్కడ పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు చేశారు. దానికి సంబంధించి రామాంజపురంలో నిర్వహించేటువంటి సభా స్థలానికి సంబంధించినటువంటి ఏర్పాట్లలో కూడా స్థానిక నేతలంతా కూడా నిమగ్నమై ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికైతే వరంగల్ ఉమ్మడి జిల్లాకు ఇది ఒక కాంగ్రెస్ శ్రేణులు ఒక అదృష్టంగా భావిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ జాతీయ నాయకత్వం అంతా కూడా ఇక్కడ నుంచి వెళ్ళే ప్రచారాన్ని ప్రారంభిస్తున్నారు. వీళ్ళు సెంటిమెంట్గా భావిస్తున్నటువంటి పరిస్థితి. తమకు ఒక మంచి అవకాశాన్ని ఏఐసిసి కల్పిస్తుంది అంటూ కూడా స్థానిక కాంగ్రెస్ నేతలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఆ పూర్తి స్థాయిలో కార్యకర్తలను, కాంగ్రెస్ అభిమానులను అధిక సంఖ్యలో తరలించేందుకోసం కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి అటు రామప్పలో పూజా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత రామంజపురంలో నిర్వహించేటువంటి మహిళా డిక్లరేషన్ సదస్సులో పాల్గొంటుండడంతో భారీగా జన సమీకరణ కోసం కూడా కాంగ్రెస్ శ్రేణులన్నీ కూడా సమాయత్తమైనటువంటి పరిస్థితి. ఇప్పటికే అటు రామప్పకు ఇటు రామంజపురం కూడా కాంగ్రెస్ శ్రేణులు భారీగా చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. రేపు ఇక్కడ కార్యక్రమం రాత్రి ముగి ముగిసిన తర్వాత జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు చేరుకుంటారు. అక్కడ నిరుద్యోగులతో ర్యాలీలో పాల్గొనేందుకోసం కూడా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే కాంగ్రెస్ శ్రేణుల లోపల కొంత కథనోత్సాహం కనబడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అటు జాతీయ నాయకత్వమే ఇక్కడికి వచ్చి ప్రచారాన్ని ప్రారంభిస్తుండటంతో నూతనోత్తేజం కాంగ్రెస్ శ్రేణులో కనబడుతుందనేటువంటి విషయాన్ని చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం అంతా కూడా ఇక్కడ కదిలి వస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు కాంగ్రెస్ చేయబోయేటువంటి, కాంగ్రెస్ ఇచ్చేటువంటి హామీలు, ఒక మహిళల కోసం ఏం చేయబోతున్నాం అనేటువంటి విషయాలను కూడా ఈరోజు మహిళా డిక్లరేషన్ సదస్సులు సభలో చెప్పేటువంటి అవకాశం అయితే ఉంది. దాంతో పాటుగా కాంగ్రెస్ పార్టీ చేపట్టబోయేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వం వస్తే చేపట్టబోయేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వం మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి ఆరు గ్యారంటీలను కూడా ప్రజల్లోకి ముమ్మరంగా తీసుకుపోయేందుకోసం ఈ సద సభను వాడుకుంటారనేటువంటి ప్రచారం అయితే సాగుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే కాంగ్రెస్ శ్రేణులు అంతా కూడా అటు ములుగు, రామప్ప, రామంజపురం బాట పట్టినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. Swathi.
Thank you Satish, thanks for the live updates.